అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతీ స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అంటారు? ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది, మరి రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని. సో ముఖ్యంగా చూసుకుంటే మరి ఈ మాసంలో మేషరాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పనిసరిగా తల్లి. ముందుగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఫిబ్రవరి మాసం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా మా యొక్క శుభాశీస్సులు. మేషరాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి మనం తెలుసుకుంటే పాచికల ద్వారా తెలుసుకుందాం. ఇక్కడ గవ్వల శాస్త్రంలో చాలామందికి అదొక రకమైనటువంటి సందేహం ఉంది తల్లి. గవ్వలు వేయగానే అట్లా తెలిసిపోతుందా, లేకపోతే మళ్ళీ వేస్తే మళ్ళా కొత్తగా వస్తుంది కదా అని. ఈ గవ్వల శాస్త్రం అనేటువంటిది హోరాకు సంబంధించినటువంటి ప్రయాణం. మీరు అడిగేటువంటి సమయాన్ని బట్టి ఆయా సంఖ్యలను విధానాలను సూచిస్తాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఎలాగైతే 4 రకాల విధానాలు ఉన్నాయో ఈ గవ్వలు కూడా అడిగేటువంటి సమయం సంకల్పం వస్తేనే దాని గురించి తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు మేషరాశి వారికి ఆ సంకల్పం వచ్చింది. అందుకని ఈ గవ్వల శాస్త్రమైన పాచికల శాస్త్రమైన ఇప్పటికిప్పుడు ఎలా ఉండబోతా ఉంది అనేటువంటిది ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. అంటే వాస్తవికంగా మనకి ఎలా ఉండబోతుంది, ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అన్ని జీవరాశులు ఉన్నాయి. కానీ తెలుసుకోగలగాలనుకునేటువంటి జీవరాశి మానవ జన్మలు ఎత్తినటువంటి మనమే. కాబట్టి వాళ్ళ గురించే ఇక్కడ మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఇప్పటికిప్పుడు ఇన్స్టెంట్గా మనం తెలుసుకోవాలనుకోవటానికి ఈ గవ్వల శాస్త్రమైన పాచికల శాస్త్రమైన వెంటనే మనకు పరిష్కార మార్గంగా ఇక్కడ ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు ముందుగా ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇక్కడ ఇప్పుడు మనం తెలుసుకోబోతా ఉన్నాం. మేషరాశి వారికి ఫిబ్రవరి మాసంలో దాంపత్యానికి సంబంధించి, కళ్యాణానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఎందుకనంటే వీరికి సంబంధించినంత వరకు మేషరాశి వారికి అన్ని పనులు వాయిదాలు పడుతూనే ఉన్నాయి 2025 అంతా. ఈ 2025లో కళ్యాణం కోసము ఎప్పటి నుంచో భార్యాభర్తలు వివాహమైనా కానీ కాస్త ఎడమొఖం పెడముఖం పెట్టుకుని దూరం దూరంగా ఉండటము, రకరకాల వైరాగ్య స్థితిలో వీళ్ళ జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్ని అంతటిని దగ్గర చేసి మంచిగా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఫిబ్రవరి మాసం. ఈ ఫిబ్రవరి నెలల్లో మేషరాశి వారికి ఓవరాల్గా దాంపత్యం విధానంలోనూ అదేవిధంగా కళ్యాణ విధానంలోనూ వీళ్ళకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. తర్వాత తల్లి వీరికి ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది మేషరాశి వారికి ఫిబ్రవరి మాసంలో?
ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారు కొత్తగా అప్పులు చేస్తారు ఖచ్చితంగా, అందులో డౌట్ ఏం లేదు. నెక్స్ట్ ఈ అప్పు చేసినటువంటి ధనం కూడా దుర్వినియోగం అవుతుంది. అందుకని మేషరాశి వారు ఆర్థికపరమైనటువంటి విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. కానీ తీసుకునేటువంటి పరిణామాలు, వాతావరణాలు వీళ్ళకి ఏర్పడతాయి. ఎందుకు అనంటే మేషరాశి వారికి ఫిబ్రవరి నెలల్లో నమ్మక ద్రోహంతో కూడుకున్నటువంటి స్నేహితులు పరిచయం అవుతున్నారు. ఇది దీంట్లో ఉన్నటువంటి రహస్యం.
గురుగారు, మరి ముఖ్యంగా మేషరాశిలో ఉన్న విద్యార్థులకి ఈ మాసం అంతా ఎలా ఉంటుందంటారు?
విద్యార్థిని విద్యార్థులకు ఎలా ఉండబోతా ఉంది మేషరాశి వారికి ఫిబ్రవరి మాసంలో? ఫిబ్రవరి మాసంలో విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగకరమైనటువంటి గుర్తింపులు, మంచి మంచి బహుమానాలు, అదేవిధంగా వారి యొక్క తరగతి గది కానీ కాలేజ్ కానీ వీరు ఏదైనా కాంపిటీషన్స్లో కానీ ఎక్కడైనా ఏదైనా పార్టిసిపేట్ చేస్తే విజయాలు సాధించడం, మంచి రికగ్నిషన్ ఉండడం అనేటువంటి ఖచ్చితంగా జరుగుతుంది. అయితే మగపిల్లల విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించాలి. ఎందుకనంటే వీరికి శుక్రుడు సంబంధించినటువంటి పరిహార దోషాలు వీళ్ళకి తగులుతున్నాయి. అందుకని మగపిల్లలకు ఫిబ్రవరి మాసంలో మేషరాశిలో జన్మించినటువంటి వారికి కాస్త వాహన గండాలు ఉన్నాయి. అందుకని కొంచెం జాగ్రత్త పడాలి. అందుకని వీరు బయటికి వెళ్ళినప్పుడు వాహనం మీద ప్రయాణం చేసేటప్పుడు తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకుని వెళ్ళాలి.
గురుగారు, మరి ముఖ్యంగా గత సంవత్సరం నుంచి ఎవరైతే వివాహాల కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ మాసంలో వివాహ యోగం ఉందంటారు?
అవును, తప్పనిసరిగా చూద్దాం తల్లి, అది కూడా ఎలా ఉండబోతా ఉంది. ఫిబ్రవరి మాసంలో కళ్యాణం కోసం చూస్తున్నటువంటి మేషరాశి వారికి కుజుడు సహకారం కావాలి. అందుకని కుజుడికి అనుకూలమైనటువంటి పరిహారంగా చేసుకుంటే కళ్యాణానికి దారి దొరుకుతుంది. అందుకని వీరు ఏం చేయాలనంటే ఏదైనా మీకు అనుకూలం ఉన్నటువంటి రోజు, అది కూడా ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి మీకు దగ్గరలో నదీ పరివాహ ప్రాంతం ఏదైనా ఉంటే అది కానీ, బావి దగ్గర కానీ ఒక బిందె నీళ్లను తోడుకొని ఎక్కడైనా ఒక వేప చెట్టు దగ్గర, వీరి స్వహస్త్రాలతోటి వేయాలి. అలాంటి పరిహారంగా చేసుకోగలిగితే తప్పనిసరిగా కుజుడు అనుకూలంగా మారి వీరు చేస్తున్నటువంటి పని ద్వారా ప్రకృతి వైపరీత్యాల ద్వారా వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం రావడం ద్వారా వీరికి వివాహ యోగం అనేటువంటిది పడుతుంది.
గురుగారు, ముఖ్యంగా ఎవరికైతే సంతానం లేక బాధపడుతూ ఉంటారు కదా, మరి సంతాన యోగం ఉందంటారా?
తప్పనిసరిగా తల్లి. మేషరాశిలో జన్మించినటువంటి వారికి సంతాన యోగం ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతా ఉంది? కష్టం తల్లి. ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి సంతాన ప్రయత్నము చేసినా కానీ కాస్త ఒడిదుడుకులు ఉంటాయి, వాయిదాలు పడే అవకాశాలు ఉంటాయి, ఎదురు చూడాలి.
గురుగారు, మరి ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుంది?
సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి రెండు భేదాలు వేరేగా ఉంటాయి తల్లి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మేషరాశిలో జన్మించినటువంటి వారు అరెస్టులు అవటము, అవమానాలు పాలవటము మేషరాశిలో జన్మించినప్పుడు ఫిబ్రవరి నెలలో జరగబోతోంది. సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. సినీ రంగంలో ఉన్నటువంటి వారికి మేషరాశిలో జన్మించినటువంటి వారు హాస్పిటల్ పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. రెండవది, వీరు పోలీసు వారి నుండి అదేవిధంగా న్యాయ వ్యవస్థ నుండి సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అందుకని మేషరాశిలో జన్మించినటువంటి వారు సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళైతే ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. మరి వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏదైనా ఉందంటే ఉన్నది. వీరు ఫిబ్రవరి నెలలో వచ్చేటువంటి ఏదైనా ఒక శుక్రవారం రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి కావాల్సినటువంటి సారెను సమర్పించండి. ఈ సమస్య నుంచి కాస్త గట్టెక్కేటువంటి అవకాశాలు ఉన్నాయి. సినీ రంగంలో ఉన్నటువంటి వారు హాస్పిటల్ పాలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి మేషరాశి వారికి.
గురుగారు, ముఖ్యంగా మరి మేషరాశిలో అంటే స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు కదా. స్త్రీలకు ఎలా ఉంటుందంటారు, పురుషులకు ఎలా ఉంటుందంటారు? వీళ్ళిద్దరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
తప్పనిసరిగా తల్లి. ముందుగా పురుషులకు శని ప్రభావం అనేటువంటిది విపరీతంగా ఉండటం ద్వారా వీరికి మేషరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా కానీ శని నామస్మరణ చేసుకోవాలి. శనీశ్వరుడు అనుగ్రహం ఉంటే మేషరాశి వారికి ఫిబ్రవరి నెలల్లో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. లేకపోతే ఆ ఫలితాలన్నీ కూడా వాయిదా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి తప్ప వెంట వెంటనే వీళ్ళు విజయాలు చూడలేరు. ఇకపోతే ఆడవారికి అంటే స్త్రీమూర్తులకి ఎలా ఉండబోతా ఉంది? స్త్రీమూర్తులకు ఒత్తిడితో కూడుకున్నటువంటి ప్రయాణాలు. ఉద్యోగాలు చేస్తున్నటువంటి స్త్రీమూర్తులు ఎవరైనా ఉంటే కంపెనీ యొక్క యాజమాన్యం నుంచి ఒత్తిడి గురవుతుంటారు. సొంతంగా వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు వ్యాపారం తీసేద్దాము, ఇంకా మన వల్ల అవటం లేదని అనుకుంటారు. అంటే ఒక ఉత్సాహకరమైనటువంటి వాతావరణం స్త్రీమూర్తులు కూడా కనపడటం లేదు. కాబట్టి ఇక్కడ వీరు చేయవలసిందల్లా ఏంటంటే గురువు యొక్క అనుగ్రహం కావాలి. అందుకని వీరు అవకాశం ఉన్నంత మేర ఏదైనా ఒక తీపి పదార్థం తయారు చేసుకుని పిల్లలకు పెట్టడం సర్వశ్రేయస్కరం. అలా కానీ చేస్తే వీరికి అనుకూల ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి.
గురుగారు, మరి ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? ఈ మాసంలో ఏదైనా ఉద్యోగం మారుస్తాము, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది ఇక్కడ అని ఫీల్ అవుతుంటారు చాలా మంది ఈ టైమ్స్లో. సో ముఖ్యంగా చూసుకుంటే మరి ఉద్యోగం వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? ఉద్యోగం మారాలనుకునే వారికి?
మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగ ప్రయత్నంగా చేస్తే ఈ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క పరిస్థితులు ఎలా ఉండబోతా ఉన్నాయి?
వీరికి కాస్త గడ్డుకాలంగానే చెబుతాం. ఎందుకనంటే ఉద్యోగాలు మారిపోవటము, యాజమాన్యంతో గొడవలు పడటము, సంబంధం లేకుండానే ఉద్యోగం నుంచి వాళ్ళంతటి వాళ్ళే వైదొలగటము, కొత్త కొత్త ప్రయత్నాలు చేయటము, ఇవన్నీ కూడా ఇందులో జరుగుతూ ఉంటాయి. అందుకని చాలా చోట్ల కంపెనీయే వీరికి నోటీస్ ఇచ్చి పంపించేయడం కూడా జరుగుతుంటుంది. అలాంటి ప్రయాణాలు ఈ మేషరాశిలో ఉద్యోగస్తుల్లో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి తల్లి. కాస్త జాగ్రత్త వహించాలి. ఒకవేళ అలాంటిది ఏదన్నా జరుగుతున్నప్పుడు అక్కడ నుంచి ఏదైనా బయటపడాలి, అలాంటి తీవ్రమైనటువంటి సంఘటనలు ఉన్నటువంటి మేషరాశి వారు ఏదైనా ఒక తెలుపు వస్త్రాన్ని కానీ పచ్చ రంగు వస్త్రాన్ని కానీ కొని ఆ వస్త్రాన్ని ఎవరికైనా దానం ఇవ్వాలి. అలా కానీ చేస్తే కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయని చెబుతారు.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ మాసంలో ఎవరైనా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం, వ్యాపారాలు కొత్తగా పెడదాం అంటుంటారు కదా! మరి ఈ మాసంలో మేషరాశి వారు సొంతంగా ఏదైనా వ్యాపారం పెడితే ఎలా ఉంటుందంటారు?
మేషరాశి వారికి ఫిబ్రవరి మాసంలో సొంతంగా వ్యాపారం కానీ ప్రారంభం చేయాలన్న ఆలోచన ఏదైనా ఉంటే అది విరమించుకోవడం సర్వోత్తమం. ఏ వ్యాపారం కొత్తగా ప్రారంభం చేసినా కానీ అది సక్సెస్ అయితే అవ్వదు.
గురుగారు, మొత్తం మీద ఈ మేషరాశి వారు అందరూ గల చేసుకోగలిసిన ఎలాంటి పరిహారాలైనా, ఏ దైవాన్ని పూజించమంటారు కూడా తెలియజేయండి.
మేషరాశి వారికి ఫిబ్రవరి మాసం మొత్తం వీరు ఆరాధించవలసినటువంటి దైవం రాహు. వీరు చేసుకోవలసినటువంటి పరిహారం చాలా బాగుంటుంది. ఏదైనా నదీ పరివాహ ప్రాంతానికి వెళ్ళి అక్కడ స్నానమాచరణ చేసి ఒక నది దగ్గర దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని చూసి ఓం రాహవే నమః అనే మంత్రాన్ని పఠించండి చాలు. ఇది ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారు చేసుకోవాల్సినటువంటి శుభప్రదమైనటువంటి పరిహారం.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.